سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు జబా చేసేటప్పుడు ఏమి చదవాలి. నేను చెప్పబోయే హదీసు బుఖారీ గల హదీసు పుస్తకంలో ఉన్నది. హదీసు వినండి. హద్దసనా ఆదము బును అబీ ఇయాస్ హద్దసనా షుఅబహ్ హద్దసనా ఖతాదా అన అనస్ రదియల్లాహు అన్హు ఖాల్ ضحى النبي صلى الله عليه وسلم بكبشين أملحين. అర్థం, ఈ హదీసు రావి హజరత్ అనస్ రదియల్లాహు తాలా అన్హు గారు నకలు చేస్తున్నారు. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు గారు ఏమన్నారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బికబషైని అమ్లహైన్ అంటే రెండు తెల్ల నల్లటి కలర్ గల పొట్టేలుని ప్రవక్త గారు కుర్బానీ చేశారు. ఆ తర్వాత ఫరఐతుహు వాదిఅన్ కదమహు అలా సిఫాహిహిమా. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు గారు అంటున్నారు, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తన పవిత్ర పాదాన్ని ఆ రెండు పొట్టేల ముఖానికి ఒక వైపునకు పెట్టడం చూశాను. ఆ తర్వాత ప్రవక్త గారు ఏం చేశారు? యుసమ్మి వ యుకబ్బిరు ఫజబహుమా బియదిహి. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని తన చేతుతోనే ఆ రెండు పొట్టేలను జబా చేశారు. ఇంతటితో హదీసు అయిపోయినది. ఇక్కడ నుంచి కొన్ని మాటలు వినండి. కొంతమంది జబా చేయడానికి చాలా చదవాలేమో అనుకుంటారు. ఇంకా కొన్ని చోట్లయితే జంతువును చూసినప్పుడు ఒక దువా చదవాలనుకుంటారు. ఇంకా జంతువుని పండేసినప్పుడు దువా చదవాలనుకుంటారు. ఇంకా చెవులు మూసినప్పుడు దువా చదవాలనుకుంటారు. ఇంకా జంతువు నోట్లేకి నీళ్లు పోసేటప్పుడు దువా చదవాలనుకుంటారు. జంతువుని కోసిన తర్వాత కత్తి కడిగేటప్పుడు కూడా దువా చదవాలనుకుంటారు. ఈ దువాలు ఉండాయా లేవా? ఇవన్నీ ఏ మాత్రమే కానీ ఏ పుస్తకాల్లో కానీ దువాలు లేవు, ఏమే కానీ లేవు.
మళ్ళీ ఏముండాయి? కేవలం ఒక ముసల్మాన్ జుబా చేసేటప్పుడు బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని జబా చేస్తే పవిత్రమైన జబా అవుతుంది. ఇంకా రెండు మాటలు వినండి. జబా చేసేటప్పుడు బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అనడం మరచిపోయినా జబా అవుతుంది. ఎందుకంటే అతని హృదయంలో విశ్వాసం లా ఇలాహా ఇల్లల్లా మొహమ్మద్ రసూలుల్లా ఉంటుంది గనుక. రెండో మాట, చాలా కొందరు అంటే కోటిలో ఒకరు అనుకోండి, జబా చేయడాన్ని మంచిది కాదు అనుకుంటారు. అందుకే వారు చేయడు కూడా. వాళ్ళు చేయకపోతే పర్వాలేదు, ఒక్కొక్కరికి ధైర్యం ఉండదు, చేయకపోతే పర్వాలేదు, కానీ చేసే వాళ్ళని కూడా మంచిది కాదు ఈ పద్ధతి అనుకుంటారు. ఇది 100కి 100% తప్పు. ఎందుకంటే ఇప్పుడు నేను చదివిన బుఖారీ షరీఫ్ హదీసు పుస్తకంలో ఉన్నది పదాలని గమనించండి. ఫజబహుమా బియదిహ్ అర్థమేమిటి? ఫజబహుమా బియది అంటే స్వయానా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారే తన చేతులతో జబా చేసిన, తన చేతితో జబా చేసినారు అని ఉంది. ప్రవక్తలు చేసిన పనులు 100కి 100% మంచివి. మన ఆలోచనే చెడ్డది ఉంటుంది, చెడ్డది. అందుకోసం అల్లా తాలా జబా చేసేటప్పుడు చదవాల్సినది కేవలం బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ ఇంత మాత్రమే. అల్లా తాలా మన అందరికీ సరైన రీతిలో ఇస్లాం అవగాహన ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.